హాయ్, ఈరోజు వెజిటబుల్ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు, ఆల్ వెరైటీస్ కూరగాయలు, కొత్తిమీర తరిగి పెట్టేసుకున్నాం, బీట్రూటు, బంగాళదుంప ఇవన్నీ తరిగి పెట్టేసుకున్నాం. పొయ్యి పొయ్యి వెలిగించేసుకుని ఆయిల్ వేసేసుకుని మసాలా దినుసులు మొత్తం వేసేసుకున్నాము. ఆనియన్స్, చెక్క, లవంగ మొగ్గ, యాలక్కాయలు, రెండు పచ్చిమిర్చి, జీడిపప్పులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, క్యారెట్లు, క్యారెట్, బీట్రూట్, బంగాళదుంప, బీన్స్, చిక్కుళ్ళు అన్నీ వేసేసుకుని ఒకసారి తిప్పుకుందాం. ఒక నాలుగైదు కూరగాయలు అయితే వేసుకున్నాము రకాలు. తిప్పేసుకుని మూత పెట్టేసుకుందాం, మగ్గుతాయి. కొద్దిగా మగ్గినాయి కదండి. ఇప్పుడు మనం టమాటా వేసుకుందాం. మూడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఉడికించుకొని ఉంచుకోవాలి. ఒకసారి మూత పెట్టేసుకుందాం. కూరగాయలన్నీ మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న బఠానీ వేద్దాం. నాలుగున్నర నీళ్ళు, మూడు గ్లాసులు బియ్యం కడిగేసి నీట్గా పక్కన పెట్టేసుకున్నాము. నీళ్ళు నాలుగున్నర వేసాం కదా. ఉప్పు సరిపడా వేసుకుందాం. మరుగుతున్నప్పుడు కొత్తిమీరను పుదీనా వేసుకుందాం. మరుగుతుంది కదా, ఇప్పుడు మనం కొత్తిమీర పుదీనా వేసుకుందాం. ఇప్పుడు బాగా మరుగుతుంది కదా, ఇప్పుడు రైస్ దీంట్లో వేసేసుకుందాం.
ఒకసారి తిప్పేసుకుని మూత పెట్టేసుకుందాం. ఉడికిన తర్వాత మూత తీసి చూద్దాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. పొయ్యిని సిమ్లో పెట్టుకుందాం. అయిపోయిన తర్వాత చూద్దాం. ఇప్పుడు మూత తీసుకుని చూద్దాం. చూసారా, వెజిటేబుల్ బిర్యానీ చక్కగా వచ్చింది కదా. బీట్రూట్ వేయడం వల్ల ఎర్రగా వచ్చింది, కలర్ఫుల్గా. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. క్యారెట్లు, బీట్రూట్ బీ బీట్రూట్ బీన్స్ ఇవన్నీ చూసారా చక్కగా ఉడికిపోయినాయి, మెత్తగా మగ్గిపోయినాయి. చూసారా బంగాళదుంప కూడా ఎంత బాగుందో, చక్కగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.